కరెక్ట్ అంటారా?
అనేది కరెక్ట్ అన్న అనలేము, తప్పని అనలేము. కానీ నాకు ఒక విషయం అయితే బాగా డిసప్పాయింట్ చేసింది. ఎందుకంటే తను నేషనల్ అవార్డు పొందిన వ్యక్తి. సో నిజంగా తను నిజంగా తప్పు చేసి ఉంటేనన్నా ఏమో కానీ తన సంబంధం లేకుండా నిజంగా తను ఒక ప్రోగ్రామ్ వచ్చిండు, అక్కడ కూడా అల్లు అర్జున్ ఒక తప్పు ఉందని చెప్పొచ్చు. ఏంటంటే తను ఇన్ఫార్మ్ చేయాలి, అవునా కాదన్నా వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి. సో అది తీసుకుండా లేదంటే మనకు తెలియదు కాబట్టి సో తనని అరెస్ట్ చేయడం కన్నా కూడా మెయిన్ గా ఆ సంధ్య యాజమాన్యాన్ని అరెస్ట్ చేయాలి, అవునా కాదన్నా. సో అది అంత పెద్ద నేషనల్ అవార్డు పొందిన వ్యక్తి ఒక పాన్ ఇండియా హీరో వచ్చినప్పుడు సంధ్య యాజమాన్యం ఏం చేస్తుంది, కళ్ళు మూసుకుందా? నాకు అర్థం కాదు. ఇంకోటి మన ఏంది పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, అంత పెద్ద పబ్లిక్ కూడా వస్తానని తెలుసు. ఇప్పుడు ఇప్పుడు కొత్త కాదు కదా అల్లు అర్జున్ రావడం, ప్రతిసారి వస్తారు, ప్రతి సినిమాకి వస్తారు తను అక్కడికి. సో అంత పెద్ద స్టార్ వచ్చినప్పుడు యాజమాన్యం మన లా అండ్ ఆర్డర్ చూసుకోవాలి కదా. సో ఇప్పుడు సస్పెండ్ సస్పెండ్ చేస్తే ఏసీపీని డీసీపీని సస్పెండ్ చేయాలి కానీ సో అల్లు అర్జున్ పైన కేసు వేసి తను ఆయన తప్పు అయినప్పుడు కూడా నేను ఇరవై ఐదు లక్షల ఫ్యామిలీకి సార్ చనిపోయిన ప్రాణ ప్రాణాన్ని తీసుకురాలేను కాబట్టి సో వాళ్ళు చాలా బాధలు పాపం. పుష్ప సినిమా వెహికల్ కొట్టినప్పుడు కూడా పాపం వాళ్ళు ప్రశాంతంగా సక్సెస్ మీద కూడా పెట్టలేకపోతున్నావు, అవునని కాదన్న చాలా బాధ అనిపించింది. సో చూడన్న నాకు చాలా చాలా బాధ అనిపించింది ఏంటంటే మొన్న ఏంది లాస్ట్ లాస్ట్ ఇయర్ మన చంద్రబాబు నాయుడు ప్రోగ్రామ్ పెడితే ఇరవై మూడు మంది చనిపోయారు అన్న. మరి ఇప్పుడు ఎందుకు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయలేరు? సో పొలిటికల్ వాళ్ళకి ఒక రకంగా, సినిమా యాక్టర్కి ఒక రకంగా, నాకు అర్థం కాదు. సో నిజంగా నాకు అనిపించింది అన్న చిన్న చిన్న విషయాలను పట్టుకొని నిజంగా కొద్దిగా అయితే అంతే నాన్న కథ నేషనల్ అవార్డు పొందిన వ్యక్తి కదా, తను ఎందుకు ఇప్పుడే ఎదుగుతున్నాడు, ఇట్లాంటి ఎదుగుతున్న టైంలో ఈ రకం చేయడాలు ఎందుకు అనే ఫీలింగ్ వచ్చింది. కానీ అక్కడికే చాలా రూమర్స్ ఉంటున్నాం అన్న, ఏంది చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయించిండు, అవన్నీ ఏముండవు హండ్రెడ్ పర్సెంట్.
నాన్ బెయిలబుల్ కేసులు పెట్టడం అండ్ ఫ్రైడే బ్లాక్ చేయడం ఎట్లా చూస్తారు అది?
అవును, ఇది ఒకటి నాలుగు నాలుగు సెక్షన్లు పెట్టారు అన్న నిజంగా. One one zero five, one one eight B N S red అది పెట్టారు. సో నాన్ కాదని నాన్ బెయిలబుల్ కేసు అంటే ఫైవ్ టు టెన్ ఇయర్స్ వరకు శిక్ష పడాల్సి వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ రోజు ఫ్రైడే, ఈ రోజు కేసు వేయడం అంటే నాన్ కాదు సాటర్డే సండే హాలిడే కాబట్టి సో కావాలని వాంటెడ్ గా అల్లు అర్జున్ రెండు రోజులు జైలు ఉంచాలి, సో వాళ్ళ పగలు తీసుకోవాలన్న ఉద్దేశంతో అట్లా అనిపిస్తుంది, అవునని కాదన్న.
సో చాలా మంది ఇందులో మెగా హస్తం ఉందని కూడా ఆ, వస్తున్నాయి, మరి దాని గురించి ఏం చెప్తారు?
సో లేదు, హండ్రెడ్ పర్సెంట్ మెగా ఫ్యామిలీకి సంబంధం లేదు. ఇంకా నువ్వు చూడడానికి ఇంకా ఇంకో ఇంకా గంటలైనా సరే అరగంటలైనా సరే మన మెగాస్టార్ దిగుతాడు రంగంలోకి, నెక్స్ట్ పవన్ కళ్యాణ్ దిగుతాడు. అవునని కాదన్న మెగా మొత్తం మెగా కంపెనీ మొత్తం కూడా వస్తుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఫ్యామిలీ ఎప్పుడు ఎటువంటి కష్టాలు ఉన్నా వాళ్ళు సక్సెస్ మీట్ లో కలపవచ్చు, కానీ కష్టాలు ఉన్నా మాత్రం కలుస్తారు హండ్రెడ్ పర్సెంట్.
ఇప్పటిదాకా పవన్ కళ్యాణ్ గారు రెస్పాండ్ అవ్వకపోవడం ఎలా చూస్తారు?
ఇప్పుడు రెస్పాండ్ అవుతాడు, నాకు నమ్మకం ఉంది హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు రెస్పాండ్ అయ్యే ఛాన్స్ ఉంది. నువ్వు చూడన్నా, సో వాళ్ళు ఇన్ని రోజులు ఇప్పుడు ఎన్ని జరిగి అప్పుడు నంద్యాల పోయినప్పుడు మేము కూడా యాజ్ ఏ మెగా ఫ్యాన్ గా అరే ఏంది ఇట్లా చేసి అల్లు అర్జున్ గారు, కానీ యాజ్ ఏ మెగా ఫ్యాన్ గా అప్పుడు నేను హట్ అయినా, కానీ ఇప్పుడు అదే మెగా ఫ్యాన్ చెప్తానా, నువ్వు వింటున్నావు అల్లు అర్జున్ హండ్రెడ్ పర్సెంట్ ఈ కష్టాలు మేము ఎంతో ఉంటాం, హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని ముందు తీసుకెళ్తాం.
అంటే ఒక నేషన్
మరి ఇప్పటివరకు నంద్యాల నంద్యాలకి వెళ్ళింది కదా శిల్పారెడ్డి గారు, అతను అయితే ఇప్పటివరకు ఏం రెస్పాండ్ కాలేదు.
అవును అవును
మరి దానికి ఏమంటారు?
రెండు
ప్రతి చూడన్నా ప్రతి ఒక్కరు రెస్పాండ్ కావాలని రూల్ ఏం లేదు. సో రెస్పాండ్ అయినా అనిపించిన వాళ్ళు రెస్పాండ్ అవుతుంటారు, రెస్పాండ్ కాని వాళ్ళు మన సంబంధం గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ రెస్పాండ్ అవుతే వాళ్ళ యొక్క నిజమైన ఫ్రెండ్షిప్ బాండ్ కనిపిస్తుంది కాబట్టి. సో నాకు అనిపించి మెయిన్ గా నేను బాధపడే విషయం అంటే, సో చూడండి మీ మీడియా వాళ్ళ అన్న అంతకుముందేమో రేవతి చనిపోయినప్పుడు అరెస్ట్ చేయాలి అరెస్ట్ చేయాలి అంటారు, మీరే మళ్ళీ ఇప్పుడు అంటారు పాపం అయ్యో పాపం అల్లు అర్జున్ అరెస్ట్ చేయాలి మీరే అంటారు. సో నిజంగా ఇప్పుడు చూడండి రెండు విధాలు చూడాలన్న. సో రేవతి కుటుంబానికి నిజంగా తను సాయం చేస్తున్నాడు, వాళ్ళకి వాళ్ళ బాబుని చదివిస్తున్నాడు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అండగా ఉంటా అన్నాడు. చూద్దాం ఇప్పుడు ఇప్పుడు కదా స్టార్ట్ అయింది, ఇంకా చూద్దాం ఏమ ఏమైతే. నేను
నేషనల్ అవార్డు గ్రహీతని అలా బెడ్రూమ్ లోకి వెళ్ళి ఆ డ్రెస్ చేంజ్ చేసుకునేంత టైం కూడా ఇవ్వలేదంట.
అరెస్ట్
అట్లా తీసుకెళ్ళడం ఎలా ఎట్లా సేవ అంటారు అది?
ఆ, నిజం కొద్దిగా బాధ అనిపించింది అన్న. ఇప్పుడు చూడండి, ఆ, అది ఎంతైనా వాళ్ళ ప్రైవేట్ జోన్, అది ప్రైవేట్ జోన్ లోకి వెళ్ళి నిజంగా ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా లోపలికి పోయి తీసుకురావడం అనేది కొద్దిగా ఎవరికైనా బాధ అనిపిస్తుంది కన్నా. లాస్ట్ టైం ఇట్లాంటి ఎన్నో విషయాలు జరిగాయి. లాస్ట్ టైం రేవంత్ రెడ్డి ఆ, లే- వాళ్ళ బెడ్రూమ్కి వెళ్ళి తను అరెస్ట్ చేసినప్పుడు తను కూడా పోలీస్ మీద కేసు వేసాడు. చూద్దాం అన్న, నాకైతే జ- అనిపించింది కొద్దిగా అయితే వన్ పర్సెంట్ బాధ అనిపించింది అన్న నాకైతే.
సీఎం సీఎం రేవంత్ రెడ్డి కూడా చట్టం తన పని తను చేసుకోబోతుంది, ఎవరైనా సమానం అని చెప్పేసి అన్నారు.
ఎవరైనా ఎవరైనా ఒకలే
చూడన్నా, చట్టం ఎవరు చుట్టం కాదు, అవునన్న కాదన్నా. తప్పు ఎవరు చేసినా కూడా దాన్ని అనుభవించాలి తప్పదు. కానీ తప్పు లేకున్నా సరే పాపాన్ని కొంతమందిని ఇరికించడం అన్నది కూడా పెద్ద తప్పు అని చెప్పొచ్చు. చూద్దాం, నేనైతే
అంటే కేఏ పాలే అన్నారు, చంద్రబాబు గారు పుష్కరాలకు వెళ్ళినప్పుడు కూడా చాలా మంది చనిపోయారు.
ఉమ్.
సో పవన్ కళ్యాణ్ వచ్చినప్పుడు కూడా చనిపోయారు ఫ్యాన్స్. మరి వాళ్ళ మీద ఏమి యాక్షన్ తీసుకోలేదు, ఈయన మీద తీసుకుంటున్నారు వాళ్ళు.
నేను అ- నేను అదే అడుగుతున్నాను. నిజం నాకు బాధ అనిపించే విషయం ఏంటంటే రాజకీయ నాయకులకు ఒక రకంగా, సినిమా యాక్టర్స్ ఒక రకంగా, దేనికి ఆ పార్షాలిటీ దేనికోసము? నిజంగా లాస్ట్ టైం తెలంగాణలో కేసీఆర్ సీఎం ఉన్నప్పుడు ఒక ర్యాలీకి పోతే ఊరు ఆటో ఆటోని మొత్తం మునిగిపోయింది. చా- నిజం చాలా మంది చనిపోయారు. మరి కేసీఆర్ అరెస్ట్ చేయలేదు కదా. సో చిన్న చిన్న విషయాలను పట్టుకొని నిజంగా ఇంత పెద్ద రద్దు చేయడం అనేది కొద్దిగా బాధ కనిపించింది. చూద్దామన్నా నేను కూడా.
అల్లు అర్జున్ ఆ, ఈయన అరెస్ట్ ఈయన ప్లస్ అంటారా మైనస్ అంటారా?
ఓ, నేను చెప్తున్నాను అవునా కాదనా, తననే ఇప్పుడు నంద్యాల పోయినప్పుడు ట్రోల్ చేశాడు. ఆ ప్రెజర్ పడడం వల్ల ఈరోజు వెయ్యి కోట్లు కొట్టింది పుష్ప. మీరు కావాలని ఆయన గెలుకుతున్నారు, ఇంకా అది ఎంతవరకు వెళ్తుందో మీకే వదిలేస్తానా, చూద్దాం.
అయితే ఇప్పుడు ఎవరైతే బాధిత బాధితుడు ఉన్నాడో అతను కేసు విత్డ్రా చేసుకుంటా అని ఇప్పుడే చెప్పాడు.
చాలే అన్న. ఆ, ఓకే,
సో దానిపైన ఏమంటారు? అంటే దగ్గరుండి విత్డ్రా చేయించారా లేకుంటే తానుకు తాను విత్డ్రా చేశారా మరి?
మేబీ తను ఇంతకుముందు ఎవరైనా చెప్పారేమో అన్ని ఇట్లా అరెస్ట్ చేయి అరెస్ట్ చేయి ఇట్లా ప్రలోభ పెట్టిండొచ్చు. కానీ ఇప్పుడు తను రిలైజ్ అయ్యి నిజంగా విత్డ్రా చేసుకోవడం గ్రేట్ థింగ్ అని చెప్పొచ్చు. నిజం తన చనిపోయిన ప్రాణాలు ఎవరు తీసుకురాలేరు. సో తను నిజంగా అల్లు అర్జున్ మాట ఇచ్చాడు, హండ్రెడ్ పర్సెంట్ నేను కుటుంబానికి తోడుకుంటా అన్నాడు. సో అందుకన్నా ఇంకేం కావాలని అవునాను కదా నాకు ఫ్యామిలీకి. సో నాకు నమ్మకం ఉంది హండ్రెడ్ పర్సెంట్ అల్లు అర్జున్ వాళ్ళ ఫ్యామిలీని ఆదుకుంటాడు, ఎల్లప్పుడూ వాళ్ళకి సాయం ఉంటాడని నాకు నమ్మకం నాకు కలిగింది.